హలో ఫ్రెండ్స్, అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఎక్స్పైరీ రోజున స్ట్రాడల్ అంటే చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే షార్ట్ స్ట్రాడల్ అనేది ప్లే చేస్తూ ఉంటారు. సో దాన్ని ఒకసారి బ్యాక్ టెస్ట్ చేద్దాం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 22,500 దగ్గర ఉందనుకోండి మార్నింగు. జనరల్గా ఏంటంటే 9:20కి అలా డిప్లాయ్ చేయటం అనేది జరుగుతుంది. ఏది 22,500 కాలు అండ్ ఏంటంటే పుట్ అనేది సెల్ చేయడం జరుగుతుంది. అయితే ఇండివిజువల్ లెగ్స్ మీద స్టాప్ లాస్ అనేది మెయింటైన్ చేయడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను 100 రూపీస్ ఉన్న కాల్ ఆప్షన్ సెల్ చేశాను అనుకోండి, దాని మీద 20% అంటే ఎప్పుడైతే ఈ 100 రూపీస్ 120 రూపీస్కి అనేది వెళుతుందో దీంట్లో మనం ఎగ్జిట్ అనేది ప్లాన్ చేస్తాం. అదేవిధంగా పుట్టు విషయానికి వచ్చేసరికి ఫర్ ఎగ్జాంపుల్ 100 రూపీస్ అనే దాని మీద మనం పుట్టుని సెల్ చేస్తే 120 వచ్చిందంటే ఎగ్జిట్ అయిపోతుంది. ఎందుకంటే సెల్లర్ కాబట్టి పెరగకూడదు అనమాట, ఇది తగ్గాలి. ఎనీహౌ ఇది ఎక్స్పైరీ రోజున ప్లే అనేది జరుగుతుంది. ఎందుకంటే ఎక్స్పైరీ రోజున తీటా డికే అనేది చాలా ఫాస్ట్గా అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి ఈ యొక్క స్ట్రాటజీ అనేది డిప్లాయ్ చేయడం జరుగుతుంది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ జనరల్గా మనం స్టాప్ లాస్ ఎంత పెట్టుకోవచ్చు అన్నదానికి పర్సన్ టు పర్సన్ చేంజ్ అవుతుంది. ఇన్ జనరల్ ఏంటంటే 20% నుంచి అప్ టు 80% కూడా స్టాప్ లాస్ అనేది మెయింటైన్ చేస్తారు. అంటే ఏంటి అర్థం అంటే ఫర్ ఎగ్జాంపుల్ 100 రూపీస్ దగ్గర ఉన్న కాల్ సెల్ చేస్తే కొంతమంది 20% స్టాప్ లాస్ పెడతారు, కొంతమంది 40 పెడతారు, కొంతమంది 60, కొంతమంది 80% అనేది స్టాప్ లాస్ పెడతారు. అయితే ఏది బెస్ట్ అనే దానికి ఈరోజు మనం ఏం చేద్దామంటే 20% స్టాప్ లాస్ అనేది తీసుకుందాం. దాని తర్వాత 50% స్టాప్ లాస్ అనేది తీసుకొని ఒకసారి బ్యాక్ టెస్ట్ అనేది చేద్దాం. సో ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే at the money put option అనేది తీసుకుంటున్నాం, అంటే సెల్ చేస్తున్నాం అనమాట. సెల్ చేసి 20% స్టాప్ లాస్ అనేది మెయింటైన్ చేస్తున్నాం. ఎట్ the money దగ్గర మనం కాల్ ఆప్షన్ అనేది తీసుకొని దాన్ని కూడా సెల్ చేసి 20% స్టాప్ లాస్ అనేది మెయింటైన్ చేయడం జరుగుతుంది. అయితే ఈ ట్రేడ్ ఎప్పుడు ఎగ్జిక్యూట్ అవుతుందంటే 9:22 ఎగ్జిక్యూట్ చేస్తే అండ్ 3:15 మనం ఎగ్జిట్ అయిపోతున్నాం అనమాట. ఓకే, సో ఇది అయితే నేను బ్యాక్ టెస్ట్ అనేది రన్ చేశాను. ఇప్పుడు చేస్తే రిజల్ట్స్ ఎలా ఉన్నాయి అనేది మనం తీసుకున్నట్టయితే ఒక వీకు 570 అనేది లాస్ రావడం జరిగింది. రెండో వీక్ వచ్చేసరికి 1758 ప్రాఫిట్ రావడం జరిగింది. తర్వాత 550 లాసు, 450 లాసు, దాని తర్వాత 330 అనేది లాస్ రావడం జరిగింది. ఒక్క వారం మాత్రం మనకు మంచి ప్రాఫిట్ వచ్చింది. ఏది 20% స్టాప్ లాస్ అనే రూల్ అనేది మనం ఫాలో అయితే ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే దీన్ని 50%కి స్టాప్ లాస్ అనేది పెట్టాను. అంటే ఏం జరిగిందంటే ఇక్కడ మనం ఫర్ ఎగ్జాంపుల్ 100 రూపీస్ ఉన్న ప్రీమియం అమ్మితే 150కి వస్తేనే మనం ఎగ్జిట్ అవుతున్నాం. మనం ఇంతకుముందు 120కి ఎగ్జిట్ పెట్టాం కదా 20%, ఇప్పుడు 50% అనేది తీసుకుని కండిషను ఈ సేమ్ దాన్ని రన్ చేయటం అనేది జరుగుతుంది. సో బ్యాక్ టెస్ట్ చేస్తే ఏం జరిగిందంటే సో ఒక వారం వచ్చేసరికి 2767 రూపాయలు ప్రాఫిట్ వచ్చింది. రెండో వారం 4430 రూపాయల ప్రాఫిట్ అనేది రావడం జరిగింది. మూడో వారం 1529 ప్రాఫిట్ వచ్చింది. ఇంకా నాలుగో వారం వచ్చేసరికి 1133 వచ్చింది. అండ్ రీసెంట్గా మనం చూసుకున్నట్టయితే 415 రూపాయలు అనే ప్రాఫిట్ రావడం జరిగింది. సో మొత్తం మీద ఒక వారం అయితే లాస్ వచ్చింది, అది కూడా 1133. సో ఇక్కడ సింపుల్గా మనకేమర్థమవుతుందంటే సో 20% స్టాప్ లాస్ అనేది వర్కౌట్ అయితే అవ్వట్లేదు. ఒక వారం మాత్రం మనకు మంచి ప్రాఫిట్ అనేది రావడం జరిగింది. అది ఫ్రెండ్స్, ఇక్కడ నేనేం చేస్తున్నానంటే 80% స్టాప్ లాస్కి అనేది వెళుతున్నాను. ఇది మ్యాక్స్ మనం ఇవ్వచ్చు, 100% కూడా స్టాప్ లాస్ మెయింటైన్ చేయొచ్చు ఆన్ ఎక్స్పైరీ డే, ఎందుకంటే మనకి ప్రీమియమ్స్ చాలా తక్కువ ఉంటాయి కాబట్టి. బట్ ఎనీహౌ ఇక్కడ నేను 80% స్టాప్ లాస్ పెడుతున్నాను. అంటే ఇక్కడ ఏంటంటే 100 రూపీస్ ఉన్న ఒక ఆప్షన్ అనేది మనం అమ్మితే 180కి వస్తేనే మనం ఎగ్జిట్ అయిపోతాం, లేదా దాన్ని అలా హోల్డ్ చేస్తాం అనమాట. This is the criteria. దీన్ని మనం ఒకసారి బ్యాక్ టెస్ట్ అనేది చేద్దాం. ఇక్కడ చేస్తే రిజల్ట్స్ ఎలా వచ్చినాయి అనేది చూస్తే 2767 ఒక వారం ఫస్ట్ వారం ప్రాఫిట్ వచ్చింది, 4430 అనేది రావడం జరిగింది. దాని తర్వాత 1287 అనేది రావడం జరిగింది. 1812 అనేది లాస్ అనేది రావడం జరిగింది. దాని తర్వాత 171 ప్రాఫిట్ అనేది రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి క్లియర్గా అర్థమవుతుంది ఏంటంటే మనకి 24th Thursday మాత్రం మార్కెట్ వన్ డైరెక్షన్లో వెళ్ళింది, అందుకని ఇక్కడ లాస్ అనేది వచ్చింది. మిగతా టైంలో మనకి దాదాపుగా ప్రాఫిట్ అనేది రావడం జరిగింది. అయితే ఇక్కడ ఏది బాగుంది అనిపిస్తుంది అంటే 50% is decent అనిపిస్తుంది నాకైతే. సో 80% ఏంటంటే మనకి ప్రాఫిట్ బాగుంది, బట్ లాస్ కూడా కొద్దిగా ఎక్కువగా ఉంది. అందుకని మనం 50% రూలు లేదంటే 60% రూల్ అనేది పాటించవచ్చు. తద్వారా ఏంటంటే మనకి ప్రాఫిట్ రావడానికి ప్రాబబిలిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇన్ కేస్ ఎప్పుడన్నా ఒక వారం మనకి స్టాప్ లాస్ హిట్ అయిందనుకోండి, that is okay, part of the process అని చెప్పేసి మనం ఆ రోజుకి ఎగ్జిట్ అనేది తీసుకొని క్లోజ్ చేసేయాలి. సో ఇది ఫ్రెండ్స్ ఎక్స్పైరీ రోజు సింపుల్గా మనం షార్ట్ స్ట్రాడల్ ప్లే అనేది చేసి స్టాప్ లాస్ పెట్టే విధానం. ఓకే, దీనికి సంబంధించిన ఎటువంటి డౌట్స్ ఉన్న కింద కామెంట్ రూపంలో తెలియజేయండి, డెఫినెట్గా నేను ఆన్సర్ చేస్తాను. అయితే వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉంది, ఇటువంటి మరిన్ని వీడియోస్ కావాలి అంటే కూడా మీ అందరూ కూడా లైక్ చేసి సపోర్ట్ అనేది తెలియజేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.